నమస్కారం, పద్య పరిమళం ఛానల్కి స్వాగతం. మిత్రులారా, ఈరోజు ఈ వీడియోలో సహస్రావధాని మాడుగుల నాగఫణి శర్మ గారి అమ్మను నమ్ముకుంటి పద్యమును రాగయుక్తంగా వినిపించే ప్రయత్నం చేస్తున్నాను. అమ్మను నమ్ముకొంటిని అహమ్ముని హమ్మును మాని పూనికన్ అమ్మలగన్న ఎట్టి ముగురమ్మల మూలపుటమ్మను సుగీతమ్ముల సత్కవిత్వముల ధారలుదారతన్ ఉగ్గుపాలుగా గొమ్మని పోసినట్టి రసఘూర్ణ వితీర్ణ సువర్ణ వర్ణయౌ అమ్మను నమ్ముకొంటిని. ఇమ్మహనీయ భారముల నేనిక మోయగలేనటంచు కంఠమున కచ్చపిన్నిలిపి నా మృదు భాషల పల్లవించు వ్యాజమ్మున సుస్వరావళిని సిద్ధము చేసిన ఎట్టిదైనా మా అమ్మను నమ్ముకొంటిని. సమ్మిళితార్ద్రభావ వచసా మనసా పదే పదే రమ్మని చేరబిల్చియు శిరమ్మును రమ్మున చేర్చునట్టి మా అమ్మను నమ్ముకొంటిని. అమ్మను అమ్మనంచు హృదయమ్మున నమ్మిన సత్యదీక్షతో సొమ్ములు గిమ్ములన్గొనక చొక్కి శరీరము పాయకుండా ఏ సమ్మెట పోటులన్ బడక సద్గతి శ్రీహరి భక్తి తత్వ రాజ్యమున రాజరాజుగా తుషార పటీర మరాళ కీర్తి అయి కొమ్ముల క్రుమ్ము గిత్తలను కోలను బట్టి పొలాల సౌరులో దుమ్ములు ధూళి పూసికొని దుక్కిట దున్నుట చేజనించు లే చెమ్మట ధారలే కవన చిత్రణమందున సారధారలంచు అమ్ముని ముఖ్య సన్నిభుడు అహంకృతి దూరుడు ఆర్ద్ర చిత్తుడౌ బమ్మెర పోతరాజ కవి భాగవతంబు జగత్శుభార్థమై క్రమ్మిన కారు చీకటుల కాలమునందున మానవాళికిన్ చిమ్మిన లేత వెన్నెలల సీతమయూఖుని రేఖవోలే ఏ అమ్మను నమ్మి చేసే, ఏ అమ్మను నమ్మి చేసే అనయమ్ము నయమ్ము ప్రియమ్ము మీరా. ఆ అమ్మను నమ్ముకొంటిని, ఆ అమ్మను నమ్ముకొంటిని మహాజనులారా గ్రహింపుడీ సభన్. ఆ అమ్మను నమ్ముకొంటిని మహాజనులారా గ్రహింపుడీ సభన్. ధన్యవాదములు.